Hello friends, welcome to Crime Watch with Harshavardhan. కామాతురాణం న భయం న లజ్జ అంటే కామంతో కళ్ళు మూసిపోయిన వారికి భయం కానీ సిగ్గు కానీ వావి వరుసలు బంధాలు అనుబంధాలు ఇవేమీ గుర్తుకురావు. అవి గుర్తుకు రానప్పుడు ఒక్కొక్కసారి క్రైమ్ జరుగుతుంది. ఒక 3.5 సంవత్సరాల బాలుడు రెండంతస్తుల బిల్డింగ్ మీద నుంచి కింద పడి చనిపోయాడు. ఆ బాలుడి ఆత్మ దయ్యమై తల్లిని వెంటాడింది. అమ్మా అమ్మా, నాది సహజ మరణం కాదు, నాది హత్య, హత్య చేసిన వాళ్ళు ఇంట్లోనే ఉన్నారని ఆ బాలుడి ఆత్మ దయ్యమై ఆ తల్లిని వెంటాడి వెంటాడి చివరికి ఆ తల్లి చేతే నిజం చెప్పించింది. ఈ నిజమైన సంఘటన మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లో జరిగింది. గ్వాలియర్లో ధ్యాన్ సింగ్ అనే ఒక వ్యక్తి ఉండేవాడు. ధ్యాన్ సింగ్ పోలీస్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్గా ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. ధ్యాన్ సింగ్ వయస్సు 28 సంవత్సరాలు. ధ్యాన్ సింగ్కి భీండి జిల్లాకు చెందిన జ్యోతి రాఠోడ్తో 2019వ సంవత్సరంలో పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత వీళ్ళిద్దరూ గ్వాలియర్లో ఒక రెండంతస్తుల భవనంలో ఫస్ట్ ఫ్లోర్లో ఒక పోర్షన్ని అద్దెకు తీసుకుని అందులో ఉండేవారు. వీళ్ళకి ఇద్దరు పిల్లలు పుట్టారు. పెద్ద కొడుకు పేరు జతిన్. జతిన్ వయస్సు 3.5 సంవత్సరాలు. వీళ్ళ సంసారం హ్యాపీగా సాఫీగా సాగిపోతూ ఉండేది. ఏప్రిల్ 28వ తారీఖు ఆ రోజు అదే భవనంలో మరో పోర్షన్లో అద్దెకుంటున్న వారి ఇంట్లో ఒక ఫంక్షన్ జరుగుతోంది. రాత్రి 8, 8:30 అవుతోంది. కింద అంతా హడావిడిగా ఉంది. కింద రోడ్డు పైన షామియానా వేశారు. వచ్చే అతిథులు వాళ్ళతో కళకళలాడిపోతుంది, హడావిడిగా ఉంది. చిన్నపిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. అదే టైంలో ఈ 3.5 సంవత్సరాల బాలుడు రెండంతస్తుల పైన టెర్రస్ మీద నుంచి కింద పడిపోయాడు. తలకి తీవ్రంగా దెబ్బ తగిలింది. రక్తం తీవ్రంగా కారిపోతోంది. దాంతో కింద ఉంటున్న అతిథులు వీళ్ళందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. వెంటనే జతిన్ని దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్లారు. తల్లిదండ్రులైన ధ్యాన్ సింగ్, జ్యోతిక ఎంతో కంగారు, భయము, ఆందోళన చెందుతున్నారు. ఇక్కడ తమ కొడుకు ఐసీయూలో ఉన్నాడు. పరిస్థితి ఏమో చాలా క్రిటికల్గా ఉంది, ప్రమాదకరంగా ఉందని డాక్టర్లు అంటున్నారు. తండ్రి ధ్యాన్ సింగ్ 1000 దేవుళ్ళకు మొక్కుకుంటున్నాడు, తన కొడుక్కి ఎటువంటి ప్రమాదం జరగకూడదు, బతకాలని. తల్లి కూడా దేవుళ్ళకి మొక్కుకుంటోంది. మరుసటి రోజు అంటే ఏప్రిల్ 29వ తారీఖు డాక్టర్లు ఎంతో శ్రమించారు, ప్రయత్నించారు. కానీ చివరికి జతిన్ని కాపాడలేకపోయారు. జతిన్ చనిపోయాడు. దాంతో తల్లిదండ్రులు ఒక్కసారిగా బోరున విలపించారు. తమ 3.5 సంవత్సరాల బాలుడు ప్రమాదవశాత్తు పైనుండి టెర్రస్ మీద నుంచి కింద పడి చనిపోయాడు అని వాళ్ళ ఆవేదనకి, బాధకి అంతే లేకుండా పోయింది. ప్రతి ఒక్కరు కూడా 3.5 సంవత్సరాల బాలుడు పాపం ఆ విధంగా చనిపోయాడని ప్రతి ఒక్కరు కూడా సంతాపాన్ని వ్యక్తం చేశారు. జతిన్కి అంత్యక్రియలు కూడా జరిగిపోయాయి. ఇక్కడ క్రమక్రమంగా రోజులు గడుస్తున్నాయి, రోజులు గడుస్తున్నాయి. ఇక ధ్యాన్ సింగ్ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేసుకుంటున్నాడు. దాంతో ఒక పక్కనేమో డ్యూటీలు అవి చేయాలి. దాంతో డ్యూటీలో తిరిగి జాయిన్ అయ్యాడు. క్రమక్రమంగా కోలుకుంటున్నాడు. తిరిగి తన విధుల్ని యథావిధిగా నిర్వర్తించుకుంటున్నాడు. ఇక్కడ జ్యోతిక తన కొడుకు మరణాన్ని తట్టుకోలేకపోతుంది. ఆ బాధలో నుంచి ఇంకా బయటకు రాలేకపోతుంది. క్రమక్రమంగా రోజులు గడుస్తున్నాయి. 2 నెలలు చాలా భారంగా గడిచాయి. ఇక్కడ జ్యోతిక పరిస్థితి ఒక్కసారిగా తారుమారైంది. నిద్ర పట్టట్లేదు. ప్రతిరోజు నిద్రలో మేల్కొంటోంది, ఉలిక్కి పడుతోంది, ఒళ్ళంతా చెమటలు. భర్త ధ్యాన్ సింగ్ తన భార్య పరిస్థితి చూసి చలించిపోతున్నాడు. కొడుకు మరణాన్ని ఇంకా తన భార్య జీర్ణించుకోలేకపోతుందని డాక్టర్ల దగ్గర తీసుకెళ్లాడు, సైక్రటిస్ట్ దగ్గర తీసుకెళ్లారు. ఎంతమంది డాక్టర్ల దగ్గరికి తీసుకెళ్ళినా, సైక్రటిస్ట్ దగ్గర చూపించినా జ్యోతి పరిస్థితిలో మాత్రం మార్పు రావట్లేదు. జ్యోతి ప్రతిరోజు ఉలిక్కి పడుతోంది, నిద్రలోంచి లేచి కూర్చుంటుంది, ఒళ్ళంతా చెమటలు, భయంతో వణికిపోతుంది. ఇలా 4 నెలల తర్వాత జ్యోతి ఒకరోజు అదేవిధంగా నిద్రలోంచి ఉలిక్కిపడి లేచింది. పక్కనే పడుకున్న ధ్యాన్ సింగ్ తన భార్య వైపు చూశాడు. జ్యోతి ఒళ్ళంతా చెమటలు, భయంతో మొహమంతా కందిపోయింది, విపరీతంగా ఏడుస్తుంది. ఏంటి, ఎందుకు ఈ విధంగా అవుతుంది, ఏం జరిగిందని అడిగితే జ్యోతి ఏడ్చుకుంటూ తన భర్తతో, ఏమండి, మన కొడుకు టెర్రస్ మీద నుంచి పొరపాటున జారి పడలేదు, నేనే వాణ్ణి ఆ రోజు భయపెడదామని చిన్నగా దెబ్బ వేశాను, దాంతో వాడు టెర్రస్ నుంచి కింద పడిపోయాడని చెప్పడంతో ధ్యాన్ సింగ్ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు, ఆశ్చర్యపోయాడు. విపరీతంగా బాధేసింది, కోపం వచ్చింది, అనేక భావాలు. తన భార్యే తన కొడుకుని బెదిరించడానికి చిన్న దెబ్బ వేస్తే టెర్రస్ నుంచి పడిపోయాడా, అయ్యో ఎంత పని చేసింది, అసలు ఎందుకు అలా చేశావని అడిగితే, ఆ రోజు పక్కింట్లో వాళ్ళ ఫంక్షన్ అది జరుగుతుంది, మన పిల్లవాడేమో బాగా అల్లరి చేస్తున్నాడు, దాంతో వాడిని బెదిరిద్దామని భయపెడదామని నేను వాడిని టెర్రస్ పైకి వెళితే చిన్నగా దెబ్బ వేశాను, దాంతో వాడు టెర్రస్ నుంచి కింద పడిపోయాడని చెప్పింది. ధ్యాన్ సింగ్ తీవ్రమైన బాధలో మునిగిపోయాడు. ఆ తర్వాత రోజు నుంచి ఆలోచించడం మొదలుపెట్టాడు. ధ్యాన్ సింగ్ ప్రతిరోజు తన భార్య అదేవిధంగా ఉలిక్కిపడి లేచడంతో ఇదే విషయం గురించి అడుగుతూ ఉండేవాడు. జ్యోతిక ఇదే విషయం చెబుతూ ఉండేది. కానీ కొన్ని రోజుల తర్వాత జ్యోతిక జరిగిన నిజం ధ్యాన్ సింగ్కి చెప్పింది. అది విన్న ధ్యాన్ సింగ్ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. ధ్యాన్ సింగ్ ఆ తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. తాను తన భార్య చెప్పిన ఇన్ని రోజుల నుంచి చెప్పిందంతా తన సెల్ ఫోన్లో వీడియో, ఆడియో రికార్డింగ్ చేశాడు. అదంతా తన పై పోలీస్ అధికారులకి చెప్పి తన కొడుకుని తన తల్లి ప్రమాదవశాత్తు కొట్టలేదు, ప్రమాదవశాత్తు పైనుంచి కింద జారి పడలేదు, తన భార్యే తన కొడుకుని హత్య చేసిందని చెప్పడంతో పోలీస్ అధికారులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. అప్పటిదాకా పోలీస్ అధికారులు కూడా తమ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ఒక కానిస్టేబుల్ కొడుకు ప్రమాదవశాత్తు 2 అంతస్తుల బిల్డింగ్ మీద నుంచి కింద పడి చనిపోయాడు అనుకున్నారు. కానీ ఒక తల్లే తన కొడుకుని చేజేతులారా బిల్డింగ్ మీద నుంచి తోసి చంపిందని తెలుసుకున్న తర్వాత వాళ్ళు దిగ్భ్రాంతికి, షాక్కి గురయ్యారు. ఎందుకు ఆ విధంగా చేసిందన్న సంగతి తెలుసుకున్న తర్వాత మరింత దిగ్భ్రాంతికి, షాక్కి గురయ్యారు.
ఆ ఆడియో వీడియో రికార్డింగ్లో ఏముందంటే, అసలు జరిగిన సంగతి ఏంటంటే, ధ్యాన్ సింగ్కి జ్యోతికి 2019వ సంవత్సరంలో పెళ్ళైంది. ఆ తర్వాత వీళ్ళు గ్వాలియర్లోనే ఒక రెండంతస్తుల భవనంలో అద్దెకు ఉండేవారు. ఆ రెండంతస్తుల భవనంలో కింది ఫ్లోర్లో అంటే గ్రౌండ్ ఫ్లోర్లో మడిగీలు అంటే షాప్స్ ఉండేవి. జనరల్గా చాలామంది మనం చూసే ఉంటాం, కింద పోర్షన్లో అంటే గ్రౌండ్ ఫ్లోర్లో చాలామంది షాపులు అవి పెట్టుకుంటారు. ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్లో ఇంటి ఓనర్లు లేదా అద్దెకిస్తుంటారు. ఎందుకంటే ఈ షాపులు పెట్టడం వల్ల భారీగా అద్దెలు వస్తాయి, రాబడి వస్తుందన్న ఉద్దేశంతో చాలామంది ఆ విధంగా చేస్తుంటారు. జాన్ సింగ్ జ్యోతికలు కూడా ఒక రెండంతస్తుల బిల్డింగ్లో ఫస్ట్ ఫ్లోర్లో అద్దెకుంటూ ఉండేవారు. ఆ తర్వాత వీళ్ళిద్దరికీ ఇద్దరు కొడుకులు పుట్టారు. పెద్ద కొడుకు పేరు జతిన్. ఇక్కడ జాన్ సింగ్ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేస్తూ ఉండేవాడు కానిస్టేబుల్గా. పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం అంటేనే 24/7, ఎప్పుడు డ్యూటీకి వెళ్తామో, ఎప్పుడు సెలవులు దొరుకుతాయి, ఎప్పుడు ఇంటికి వస్తామో తెలియని పరిస్థితి. ఇక్కడ ధ్యాన్ సింగ్ కూడా తాను ఎప్పుడు డ్యూటీకి వెళ్తాడు, ఎప్పుడు తిరిగి ఇంటికి వస్తాడో తెలియదు. ఇక్కడ ఇంట్లో జ్యోతిక వంట పని ఇంటి పని పూర్తి చేసుకున్న తర్వాత రోజంతా ఖాళీగా ఉండేది. పిల్లలేమో చిన్న పిల్లవాళ్ళు. దాంతో జ్యోతికి ఏమీ తోచేది కాదు. ఒకరోజు జ్యోతిక తన భర్తతో, ఏమండి మీరేమో డ్యూటీకి వెళ్ళిపోతారు, ఎప్పుడు ఇంటికి తిరిగి వస్తారో తెలియదు, నాకు ఇంట్లో బోర్ కొడుతోంది, నాకు మన ఇంటి కింద ఒక షాపు ఖాళీగా ఉంటుందని తెలిసింది, మనం కూడా ఒక షాప్ పెట్టుకుందాం, దాంతో మంచి రాబడి వస్తుంది, నాకు టైంపాస్ అవుతుంది, చేదోడు వాదోడుగా మీకు ఉంటుందంటే జాన్సన్ కూడా ఆలోచించి, నిజమే కదా, పోలీస్ కానిస్టేబుల్గా ఉద్యోగం చేస్తున్నాడు, జీతం సరిపోదు, అందుకే తన భార్య చేత ఒక షాప్ పెట్టిస్తే రాబడి వస్తుంది, తన భార్యకి టైంపాస్ కూడా అవుతుందన్న ఉద్దేశంతో ఆ షాపులో ప్లాస్టిక్ సామాన్లకు సంబంధించినవి కొని అది షాపులో పెట్టి వాటిని అమ్ముకోవచ్చు అని తన భార్యని ఆ షాపులో కూర్చోబెట్టాడు. ఇక అప్పటి నుంచి జ్యోతిక ఆ షాపులో కూర్చునేది. ఇక్కడే కథ మలుపు తిరిగింది. వీళ్ళు ఏ ఇంట్లోనైతే అద్దెకుంటున్నారో ఆ ఇంట్లో మరో పోర్షన్లో ఉదయ్ అనే వ్యక్తి ఉండేవాడు. ఉదయ్ కూడా ఆ ఇంట్లో తన అద్దెకుండేవాడు. ఉదయ్ ప్లాస్టిక్ సామాన్లు కొనడానికి జ్యోతిక షాప్కి వచ్చేవాడు. అలా జ్యోతిక ఉదయ్ల మధ్య పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త క్రమక్రమంగా వివాహేతర సంబంధానికి దారితీసింది. భర్త ఇంట్లో లేని టైంలో జ్యోతిక ఉదయ్తో శారీరక సంబంధం పెట్టుకునేది. భర్త పోలీస్ కానిస్టేబుల్, ఎప్పుడు డ్యూటీకి వెళ్తాడో ఎప్పుడు తిరిగి వస్తాడో తెలియని పరిస్థితి. కాబట్టి వీళ్ళకి కావాల్సినంత టైం దొరికేది. అందుకే ధ్యాన్ సింగ్ ఇంట్లో లేనప్పుడల్లా వీళ్ళిద్దరూ యథేచ్ఛగా రాసలీలలో మునిగి తేలుతూ ఉండేవారు. ఇలా వీళ్ళ వివాహేతర సంబంధం కొన్ని నెలల పాటు, సంవత్సరం పైగా గుట్టు చప్పుడు కాకుండా నెట్టుకొచ్చారు. హ్యాపీగా సాఫీగా సాగిపోతూ ఉండేది. ఏప్రిల్ 28వ తారీఖు ఆ ఇంట్లో మరో పోర్షన్లో ఉంటున్న వాళ్ళ ఇంట్లో ఒక ఫంక్షన్ జరుగుతుంది. ఆ ఫంక్షన్కి సంబంధించిన అతిథులు వాళ్ళందరూ వస్తున్నారు. రోడ్డు పైన షామియానా వేశారు. వచ్చే పోయే అతిథులతో ఇల్లంతా హడావిడిగా ఉంది, కళకళలాడుతుంది. చిన్నపిల్లలు ఆడుకుంటున్నారు. మరోపక్క డీజే మ్యూజిక్, డ్యాన్స్ చేసేవాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు.
అప్పుడే ఉదయ్ టెర్రస్ పైకి వెళ్ళాడు. వెళ్తూ వెళ్తూ జ్యోతిని చూసి కన్నుగీటి పైకి రమ్మన్నాడు. జ్యోతి కూడా టెర్రస్ పైకి వెళ్ళింది. రాత్రి 8:30, 9 అవుతోంది. మసక మసక వెలుతురు, చీకటిగా ఉంది. ఇద్దరిలో కోరికలు పురివిప్పాయి. దాంతో టెర్రస్ పైనే ఇద్దరు శారీరక సంబంధం పెట్టుకోసాగారు. ఇక్కడ జతిన్ తన తల్లి కోసం కిందంతా వెతికాడు. కింద కనిపించకపోయేసరికి టెర్రస్ పైకి వెళ్ళుంటుందేమన్న ఉద్దేశంతో జతిన్ తన తల్లిని వెతుక్కుంటూ టెర్రస్ పైకి వెళ్ళాడు. తన తల్లిని చూడకూడని స్థితిలో చూశాడు. తన తల్లి పరాయి పురుషుడి కౌగిలిలో నలిగిపోతోంది. ఇక్కడ రాసలీలలో మునిగిపోయిన జ్యోతి తన కొడుకుని గమనించలేదు. కొద్దిసేపు అయిన తర్వాత జ్యోతిక తన కొడుకుని చూసింది. ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఆ తర్వాత భయపడింది. ఈ విషయం తన కొడుకు తన భర్తకి చెప్తే అసలే పోలీస్ కానిస్టేబుల్ తనని చంపేస్తాడు. ఇప్పుడు ఏం చేయాలి? తన ప్రియుడి వైపు చూసింది. ఇద్దరు చూపులు కలుసుకున్నాయి. ఇక్కడ జ్యోతి ఒక తల్లి అన్న విషయం మర్చిపోయింది. తన పేగు తెంచుకున్న పుట్టిన బిడ్డ అన్న సంగతి కూడా మర్చిపోయి కర్కశంగా తన 3.5 సంవత్సరాల కొడుకైన జతిన్ని ఎత్తుకొని బిల్డింగ్ పై నుంచి కిందకు పడేసింది. జతిన్ కింద రోడ్డు మీద పడిపోయాడు. తలకి తీవ్రంగా దెబ్బ తగిలింది. విపరీతంగా రక్తస్రావమైంది. కింద ఉన్న అతిథులు ఆ శబ్దానికి ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. కింద చూస్తేనేమో రక్తపు మడుగులో జతిన్ ఉన్నాడు. వెంటనే హుటాహుటిన దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్లారు. జాన్సింగ్ ఈ విషయం తెలిసి హాస్పిటల్కి పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఐసీయూలో ఉన్నాడు కొడుకు. డాక్టర్లు తీవ్రంగా శ్రమిస్తున్నారు. కొడుకు పరిస్థితి చాలా ప్రమాదకరంగా ఉందని డాక్టర్లు చెప్తున్నాడు. ధ్యాన్ సింగ్ తన కొడుకు బతికి బయటపడాలని, ఏమీ కాకూడదని 1000 దేవుళ్ళకు మొక్కుకుంటున్నాడు. ఇక్కడ జ్యోతిక లోపల సంతోషిస్తోంది. తన కొడుకు ఎట్టి పరిస్థితిలోనూ బతకూడదని కోరుకుంటుంది. ఎందుకంటే పొరపాటున తన కొడుకు బతికాడంటే తన గుట్టు రట్టవుతుంది. తన కొడుకు తన విషయం తన భర్తకు చెప్తుంది. భర్త తనని చంపేస్తాడని లోపల సంతోషిస్తూ తన కొడుకు బతకూడదని కోరుకుంటుంది. మరుసటి రోజు అంటే ఏప్రిల్ 29వ తారీఖు జతిన్ చనిపోయాడు. జతిన్ చనిపోయాడని డాక్టర్లు ఎప్పుడైతే డిక్లేర్ చేశారో జ్యోతి తీవ్రంగా ఆనందించింది మనసులో. పైకి మాత్రం తన కొడుకు చనిపోయాడని అందరి ముందు అద్భుతంగా నటించింది, విపరీతంగా రోధించింది. ఆ తర్వాత జతిన్ అంత్యక్రియలు అవన్నీ జరిగిపోయాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ 3.5 సంవత్సరాల బాలుడు ఆడుకుంటూ టెర్రస్ పైకి వెళ్ళి ప్రమాదవశాత్తు పడి చనిపోయాడని అందరూ అనుకున్నారు. కానీ ఏ ఒక్కరికి కూడా అనుమానం రాలేదు, కన్న తల్లి తన కొడుకుని టెర్రస్ పై నుంచి కిందకి ఫుట్బాల్ తన్నినట్టు తన్ని కింద పడేసిందని. ఆ తర్వాత జ్యోతిక రోజులు గడుస్తున్నాయి. జ్యోతికలో పశ్చాత్తాపం మొదలైంది.
ఎంతైనా కన్నబిడ్డ, తన కన్నబిడ్డని తానే చేజేతులారా బిల్డింగ్ పై నుంచి కిందకి తోసి చంపేసిందని పశ్చాత్తాపపడడం మొదలైంది. ఇక్కడ పగలు రాత్రి కళ్ళు మూసినా తెరిచినా తన కొడుకు ఆత్మ దయ్యమై కనిపించడం మొదలుపెట్టింది. ఎక్కడ చూసినా ఏ మూల చూసినా తన కొడుకు రూపమే కనిపించేది. తన వైపు దీనంగా చూస్తూ కొడుకు, అమ్మా అమ్మా, ఎందుకమ్మా నన్ను చంపేశావు? నేనేం తప్పు చేశానమ్మా? నన్ను ఎందుకు చంపేశావమ్మా? నువ్వు నన్ను ఎత్తుకుంటే నన్ను ముద్దు చేస్తావేమోనని అనుకున్నాను, కానీ కర్కశంగా నన్ను బిల్డింగ్ పై నుంచి కిందకు పడేసి చంపేస్తావు అనుకోలేదమ్మా. నాకు ఆడుకోవాలనుంది, చదువుకోవాలనుంది, పెరిగి పెద్దయి నేను ఎంతో సాధించాలమ్మా. అటువంటిది నన్ను ఎందుకు చంపేశావమ్మా? నేను ఏం తప్పు చేశానమ్మా? నన్ను ఎందుకు చంపేశావమ్మా? నేను ఏం తప్పు చేశానమ్మా? నన్ను ఎందుకు చంపేశావమ్మా? ఇలాగే ప్రశ్నిస్తూ ఉండేసరికి, అలా భ్రమించేసరికి తన కొడుకు ఆత్మ దయ్యమై ఆ ఇంట్లో ప్రతి మూల తిరుగుతున్నాడని ఈమెలో జ్యోతిలో పశ్చాత్తాపం మొదలైంది. భయంతో వణికిపోయి రాత్రులు నిద్రపట్టేది కాదు. తన కొడుకు రూపమే దయ్యమై తన గుండెల మీద కూర్చుని తనను ప్రశ్నిస్తున్నట్టు, తనను ఎందుకు చంపేశావు, నేనేం తప్పు చేశానమ్మా, ఏం పాపం చేశానని నన్ను చంపేశావు అని ప్రతిరోజు ప్రతి క్షణం అడుగుతూ ఉండేసరికి ఇక తట్టుకోలేక జరిగిన నిజాన్ని తన భర్తకు చెప్పింది. కానీ మొదట్లో కూడా అబద్ధం చెప్పింది. తన కొడుకుని బెదిరించడం కోసం, హెచ్చరించడం కోసం, అల్లరి చేస్తుంటే భయపెట్టడం కోసం చిన్నగా తట్టాను, కొట్టాను, పొరపాటున జారి కింద పడిపోయాడని చెప్పింది. కానీ ఇక్కడే ధ్యాన్ సింగ్లో ఉన్న పోలీస్, మొదట్లో నమ్మిన ధ్యాన్ సింగ్లో ఉన్న పోలీస్ మేల్కొన్నాడు. పోలీస్ మైండ్తో ఆలోచించాడు. చిన్నగా తట్టి హెచ్చరించడానికి కొడితే బిల్డింగ్ పై నుంచి జారి పడిపోయాడా, ఇది ఎలా సాధ్యం అని అప్పటి నుంచి తెలివిగా తన భార్య చేత నిజాన్ని చెప్పించడం కోసం ప్రతిరోజు తన భార్యని నెమ్మది నెమ్మదిగా ఇదే విషయం గురించి అడుగుతూ సీన్ని రీకన్స్ట్రక్షన్ చేయించాడు. నువ్వు ఎక్కడ పడేశావు, ఎక్కడ కొట్టావు, ఎలా కొట్టావు అని టెర్రస్ పైకి తీసుకెళ్ళి ఎక్కడ తన భార్య నుంచి పడేసిందో అక్కడి నుంచి మొత్తం విషయాలన్నీ రాబట్టాడు. నెమ్మి నెమ్మదిగా ప్రతిరోజు ఆ విషయాలన్నీ రాబడుతూ తన భార్యకు తెలియకుండా తన సెల్ ఫోన్లో ఆడియో వీడియో రికార్డింగ్ చేసేవాడు. ఎందుకంటే తన భార్య నిజం చెప్పినప్పుడు మరి సాక్ష్యం ఉండాలి కదా, సాక్ష్యం లేకపోతే కోర్టులు ఏమీ చేయలేదన్న సంగతి ఒక పోలీస్ కానిస్టేబుల్గా ధ్యాన్ సింగ్కి తెలుసు. అందుకే మొత్తానికి తన భార్య చేత నిజం చెప్పించాడు. ఆ నిజం వెనకాల ఉన్న దారుణమైన మరొక నిజం ఏంటంటే అది కూడా చెప్పించాడు. తన భార్య అదే ఇంట్లో మరో పోర్షన్లో ఉంటున్న ఉదయ్ అనే వ్యక్తితో వివాహేతర సంబంధం పెట్టుకొని చూడకూడని స్థితిలో తన కొడుకు చూసినందువల్ల చంపేసిందన్న సంగతి తన భార్య చేతే మొత్తానికి రాబట్టాడు. ఈ విషయం తెలుసుకున్న పోలీసు అధికారులు కూడా ఆడియో వీడియో రికార్డింగ్ ఆధారంగా జ్యోతిని అరెస్ట్ చేశారు. ఆ తర్వాత ప్రియుడైన ఉదయ్ని కూడా అరెస్ట్ చేశారు. ఎందుకంటే ఉదయ్ కూడా స్పాట్లోనే ఉన్నాడు. జ్యోతిక తన బిడ్డని కర్కశంగా బిల్డింగ్ పై నుంచి తోసేస్తున్నప్పుడు ఉదయ్ ప్రత్యక్షంగా అక్కడే ఉన్నాడు. ఉండి కూడా నివారించలేదు, ఆపడానికి ప్రయత్నించలేదు, పైగా ఎంకరేజ్ చేశాడు. కాబట్టి అందులో అతడికి కూడా భాగం ఉంది. కాబట్టి పోలీసులు ఉదయ్ని కూడా అరెస్ట్ చేసి జైలుకి పంపించారు.
పోలీసులు ఇంటరాగేషన్లో కూడా జ్యోతి సాధ్యమైనంత వరకు అబద్ధం చెప్పి తప్పించుకోవడానికి ప్రయత్నించింది. కానీ పోలీసులు తమ వద్ద ఉన్న ఆడియో, వీడియో సాక్ష్యాలు ఎదురుగా పెట్టేసరికి జ్యోతికి చేసేదేమీ లేక జరిగిన దారుణాన్ని మళ్ళీ పోలీసుల సమక్షంలో ఒప్పుకుంది. ప్రస్తుతానికి కేసు కోర్టులో నడుస్తుంది. కానీ ఈ విషయం తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఒక తల్లి తన 3 సంవత్సరాల బిడ్డని కర్కశంగా, ఒక తల్లి మనసు ఏ విధంగా అలా చేయగలుగుతుంది అని ప్రతి ఒక్కరూ దిగ్భ్రాంతికి, షాక్కి గురై ఇలా వివాహేతర సంబంధం పెట్టుకొని కామా తురాణం నా భయం నా లజ్జ అన్నట్టుగా కామంతో కళ్ళుకు మూసిపోయి కన్న కొడుకునే చేజేతులారా చంపేసుకుంది. కానీ ఆ 3.5 సంవత్సరాల బిడ్డ, మరి పాపం 3.5 సంవత్సరాల బిడ్డ వాడికి కూడా బతకాలని ఉంటుంది, వాడికి కూడా ఆడుకోవాలి, చదువుకోవాలి, పెరిగి పెద్దవాలని ఉంటుంది. బహుశా వాడి ఆత్మ దయ్యమై వచ్చిందో, లేకపోతే జ్యోతే తాను చేసిన తప్పుకి పశ్చాత్తాపపడి తన బాలుడు, తన కొడుకు ప్రతిరోజు ఒక దయ్యంలాగా ఆత్మలాగా కనిపించి తన చేత నిజం చెప్పించాడో ఏమో, కానీ మొత్తానికి ఒక తల్లి పశ్చాత్తాపపడి జరిగిన దారుణాన్ని ఒప్పుకుంది, భర్తకి నిజం చెప్పి పోలీసులకి పట్టుబడింది. వీడియో మొదట్లోనే నేను చెప్పినట్టు కామా తురాణం నా భయం నా లజ్జ. ఈ మధ్యకాలంలో ఇటువంటి వివాహేతర సంబంధాలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఆ వివాహేతర సంబంధాల వల్ల క్రైమ్ కూడా జరిగి హత్యలు జరుగుతున్నాయి. ఎక్కడైనా ఒక తల్లి కన్న బిడ్డని చంపుకోదని ప్రతి ఒక్కరు అనుకుంటారు. కానీ ఈ క్రైమ్ ప్రపంచంలో ప్రతి బంధంలో కూడా క్రైమ్ ఉంది. అది నేను ప్రతి వీడియోలో కూడా దాదాపు చెప్తూనే ఉంటాను. మరి ఈ స్టోరీ మీద, ఈ జరిగిన నిజమైన సంఘటన మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు ఇటువంటి క్రైమ్ స్టోరీలు తెలుసుకోవాలనుకుంటే ఇందులో మెసేజ్ కూడా ఉంటుంది. మనం ఏం చెయ్యాలి, ఏం చేయకూడదన్నది ప్రతి కథ ద్వారా మనం తెలుసుకోవాలి, ఒక గుణపాఠంగా తీసుకోవాలి. కాబట్టి ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఓకే, నేను మరో నిజమైన క్రైమ్ స్టోరీతో మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ Harshavardhan.